నాయకత్వం! హలో ఏపీ! హలో ఏపీ! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! హలో ఏపీ! హలో ఏపీ! జై హింద్!
స్టార్ట్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సార్వత్రిక ఎన్నికల్లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి అభ్యర్థులందరికీ కదిరి జనసేన పార్టీ తరఫున మేము అభినందనలు తెలియజేసుకుంటున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యావంతులు, మేధావులు, రైతులు, మహిళలు, వృద్ధులు, ఇలా ప్రతి ఒక్కరూ ఈసారి ఓటు ఖచ్చితంగా జేఎస్పీ, టీడీపీ, బీజేపీ అభ్యర్థులకే ఓటు వేయాలని నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగానే రాష్ట్రంలో చరిత్ర తిరగరాస్తూ 160 స్థానాల్లో కూటమి అభ్యర్థులను గెలిపించడం జరిగింది. ఇలాగే మనం ఏదైతే ఈ ప్రభుత్వం గతంలో ప్రజలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకోకుండా, ప్రజల మన్ననలు పొందకుండా వారిని ఇబ్బందులకు గురిచేసింది. దాని ప్రభావమే ఈనాడు వైసీపీకి పట్టిన గతి. ఎప్పుడైతే రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం రాజధాని రైతులు 33,000 ఎకరాలు స్థలాన్ని కేటాయిస్తే, ఇతను ఆ రాజధాని ప్రాంతంలో కేవలం ఒక సామాజిక వర్గమే ఉందంటూ వారి మీద కక్ష కట్టి మూడు రాజధానుల పేరుతో ఒక కొత్త నాటకానికి తెరలేపాడు. మరొకటి ముఖ్యంగా ఇసుక విషయంలో ఈ జగన్మోహన్ రెడ్డి 36 మంది భవన నిర్మాణ కార్మికుల ఉసురు తీసుకున్నాడు. ఇదొక్కటే కాదు, నిరుద్యోగులు ఉన్న పరిశ్రమలను కూడా తమ స్వార్థ ప్రయోజనాల కోసం పక్క రాష్ట్రాలకు తరలించినటువంటి ఈ గొప్ప అసమర్థ ముఖ్యమంత్రి. మేము ఎందుకు చెప్తున్నామంటే రాష్ట్ర ప్రజలు అన్ని గమనిస్తున్నారు. అన్ని ఏ సమయంలో ఏ తీర్పు ఇవ్వాలో అని ఈ సందర్భంలో 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారైతేమి, నారా చంద్రబాబు నాయుడు గారైతేమి, నారా లోకేష్, ఇటువంటి ప్రతి ఒక్కరిపైన నమ్మకంతో వారు కనీవిని ఎరుగని రీతిలో ఇటువంటి విజయాన్ని అందించారు. ఈ గెలుపు కోసం కృషి చేసినటువంటి ప్రతి ఒక్క జనసేన పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. వారు ఏ విధంగా అయితే ఈ రాష్ట్ర ప్రజలు మనకు అధికారాన్ని అందించారో ఆ అధికారాన్ని నిలబెట్టుకుంటూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీల్ని నిలబెట్టుకుంటుందని మేము కదిరి జనసేన పార్టీ తరఫున ఆకాంక్షిస్తూ, విజయం సాధించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు. జై జనసేన, జై జనసేన, జై తెలుగుదేశం, జై భారతీయ జనతా పార్టీ, జై హింద్.